హాయ్ హలో అండి, welcome to Veda vlogs. నేను ఈరోజు అయితే ఫీల్డ్కి వెళ్ళానండి. అక్కడ వేరే ఒక విలేజ్లో, ఇక్కడ కళ్యాణదుర్గంలో ఇదనమాట. సో ఆ విలేజ్లో తీసుకుంటేనే ఒక ఆయన ఈ విధంగా గొర్రెల పెంపకం అనేది చేపట్టాడు ఫ్రెండ్స్. సో ఈ గొర్రెల పెంపకం అనేది చేపట్టడం వల్ల రైతులకి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే మన పంట పొలాలు వేసి నష్టపోవడం దానికంటే సో ఈ విధంగా చిన్న షెడ్ వేసుకొని దానికి ఒక బయటకు వదులుకోకుండా ఈ విధంగా ఒక చిన్న చూడండి, ఈ విధంగా చిన్న పొట్టేలు పిల్లలు తీసుకొచ్చి బ్రీడ్స్ అనమాట ఇవి. సో ఆ పిల్లల్ని తీసుకొని వచ్చి ఈ విధంగా చిన్నగా షెడ్ చేసుకొని ఆయన ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చులోనే మంచిగా నీట్గా వాటికి నీడ వేసుకొని ఈ విధంగా గొర్రెలకు ఒక ఇది మాదిరి రెడీ చేసుకొని పాక మాదిరి అందులో పెంచుకొని ఒక షిఫ్టింగ్ ప్రకారం అనమాట. ఇవి నాలుగు ఒకటి బ్యాచ్ల ప్రకారం అంటే ఒకటో బ్యాచ్ రెండో బ్యాచ్ అన్నట్లు ఆ విధంగా బ్యాచ్ల ప్రకారము ఆయన చేసుకొని వీటిని మేపి అమ్ముతూ ఉంటాడంట. మంచి లాభాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు ఆయన. సో మేము అట్లా ఫీల్డ్కి వెళ్ళి వస్తూ ఉంటే అక్కడ కోళ్ళ ఇది గొర్రెల షెడ్ చూసామన్నమాట. సో ఇంకొక ఆయన వీళ్ళ తోట పక్కలోనే ఇంకొక ఆయన మంచిగా రేకులతో వేపించి పెట్టాడు. ఈయన మామూలు తడకలతో వేపించి పెట్టాడండి. సో వీళ్ళ ఈ అబ్బాయి అనమాట. చాలా మేము అడిగాము ఎలా ఉంది ఏం కథ, బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, దీనికి రోగాలు ఏమన్నా వస్తాయా అని చెప్పి అడిగాము. సో కింద రేకులు ఇట్లా పాకలో వేసి పెంచితే కనుక కొద్దిగా రోగాలు అటాక్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. షెడ్ వేసుకొని పెంచితే కనుక చాలా బాగుంటుంది, రోగాలు అనేవి తక్కువ ఉంటాయని చెప్పి చెప్పాడనమాట. సో అంతేకాకుండా ఈ విధంగా గొర్రెలను బయటకు వదులుకోకుండా లోపల పెంచుకోవడం వల్ల రోగాలు అనేవి తగ్గుతాయని చెప్పారు. సో వాళ్ళ పక్కన ఇంకొకటి ఉంది, అక్కడికి వెళ్ళాము తర్వాత. సో ఆ దాంట్లో అయితే కానీ వాళ్ళు మొత్తం అన్ని కూడా కేజ్ సిస్టమ్ వేసి ఇది చేశారనమాట. పైన పెంచి పెంచుతూ ఉన్నారు. సో వాటిలో అయితే కానీ తక్కువ రోగాలు అనేది ఇది అవుతూ ఉందన్నమాట. సో ఇది రేకులు ఆ గొర్రెల పెంపకంతో పాటు వాళ్ళు ఆవుల పెంపకం కూడా చేపట్టారు ఫ్రెండ్స్. ఒక్కొక్క ఆవు 6 లీటర్ల నుంచి 10 లీటర్ల వరకు ఇస్తుందంట. సో ఈ ఆవులు అయితే ఇక్కడ వాళ్ళు ఒక అతన్ని మేనేజ్మెంట్ పెట్టుకున్నారనమాట. ఒక కూలి మనిషిని పెట్టుకుని అక్కడ షెడ్ ప్లస్ ఇది రెండు చూసుకుంటూ ఉంటారు అనమాట. సో ఇక్కడ చూడండి, సో ఈ ఆవుల కోసం వరిపట్టు, గడ్డి వాము అన్ని కూడా ఇక్కడ మంచి వాతావరణంలో పెంచుతారనమాట. సో ఇక్కడ తీసుకుంటే వరిగడ్డి, శనగ పొట్టు అంతా ఉంటుంది. చూడండి ఇక్కడ షెడ్ అనేది నిర్మించారు ఆ పక్కనే అన్నమాట. సో ఈ షెడ్ ఇలా నిర్మించుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి గొర్రెల్లో వచ్చేటువంటి రోగాలు అనేవి తగ్గుతాయి అన్నమాట. నేను అక్కడికి వెళ్ళేసరికి కుక్కలని బోబో అని వచ్చే చాలా భయం వేసింది. మళ్ళీ అక్కడ ఉండే అతను ఈయన కూలి మనిషి అనమాట. సో ఆయన కొద్దిగా అర్చి చేశాడు. ప్లస్ ఇక్కడ మా ఉన్నటువంటి ఆ షెడ్ చూడండి, కింద అంతా కూడా మామూలుగా ఈ విధంగా మైకి పైకి వెళ్ళే దారి అనమాట. సో ఆ రేకుల షెడ్ ఈ విధంగా మీకు కోళ్ళ లోపలికి ఎంటర్ అవుతుంది అనమాట. సో ఎంటర్ అయిన తర్వాత అక్కడ గొర్రెలన్నింటినీ కూడా కేజీల్లోకి వేసి పెంచారనమాట. చూడండి, ఈ విధంగా పైన రేకులన్నీ వేశారు. సో ఈ విధంగా బ్యాచ్లు బ్యాచ్లు అనమాట, ఒకటో బ్యాచ్ రెండో బ్యాచ్ అన్నట్టు. సో ఈ విధంగా వాటికి వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏ పిల్ల అనేది అనారోగ్యంగా ఉంది, ఏ పిల్ల అనేది యాక్టివ్గా ఉంది, దేనికి రోగం అనేది సోకింది అనేది ఇవన్నీ కూడా మనకు ఇదవుతూ ఉంటుంది. సో దీనికి ఈ విధంగా గడ్డి ముక్కలు అనేటువంటివి చిన్న మిషన్తో కట్ చేసి వీటిని ఇలా కేజీల్లో పెంచుతూ ఉన్నారు. సో ప్లస్ అంతేకాకుండా ఈ విధంగా చేయడం వల్ల వాటికి దానా ఖర్చు కూడా తగ్గుతుంది అనమాట. సో దానా అంటే గడ్డి వేస్ట్ అనేది జరగదు. సో దానా అనేది కూడా వేస్తారంట వీటికి. పచ్చిగడ్డితో పాటు ఒక ఎండుగడ్డి ప్లస్ అదే వేరుశనగ పొట్టు అవన్నీ కూడా వేస్తారంట. ఒక మేత అది వేస్తే ఒక మేత ఇది వేస్తారంట. ప్లస్ దీనికి ఇట్లా కాల్షియం ట్యాబ్లెట్స్ కానీ అది ఇంజెక్షన్ రూపంలో కరిగిచ్చేస్తారంట ఏమైనా రోగాలు. ఎందుకంటే ఎముకలు గట్టిగా ఉండడం కోసము. రానున్న జనరేషన్లో ఎక్కువ మాంసం మీద ఆధారపడుతుంది. ఎందుకంటే కోళ్ళకి చిటికి మాటికి రోగాలు వస్తూ ఉంటాయి, బర్డ్ ఫ్లూ అంట అవి ఇవి అని చెప్పి చికెన్ తినకోకుండా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి అందుకని కమింగ్ జనరేషన్ అంతా కూడా మాంసం మీద ఆధారపడుతుంది. కాబట్టి అందుకోసమని ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు యువ రైతులందరూ కూడా మా ఈ పొట్టేల పెంపకాన్ని చేపడుతున్నారు అనమాట. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక్కొక్క బ్యాచ్కి ఎంత లేదన్నా 50 to 1 lakh వరకు లాభాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు. దగ్గర దగ్గర ఒక 5 నుంచి 6 బ్యాచ్లు మేము ఇది చేసామండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నార్మల్గా పంట పెట్టి మనము ఇది నష్టపోయేదానికంటే ఈ విధంగా గొర్రెలకు షెడ్ ఒకసారి నిర్మించుకున్నట్లయితే ఈ విధంగా రేకుల షెడ్ అది పర్మనెంట్గా ఉండిపోతుంది. చూడండి, ఆయన మొత్తం అంతా కూడా వాటికి గడ్డి వేస్తూ ఉన్నాడు అనమాట. అవన్నీ చూడండి, ఇక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్, ఈ విధంగా బ్యాచ్లు బ్యాచ్లుగా వాళ్ళు డివైడ్ చేసి పెట్టారనమాట. సో ఆ విధంగా బ్యాచ్లు డివైడ్ చేయడం వల్ల ఏదైతే నాసిరకం గొర్రె ఉంది, ఏదైతే బరువు పెరుగుతూ ఉంది, ఏది యాక్టివ్గా ఉంది అనేది వాళ్ళకు ఒక ఐడెంటిఫై కోసం ఈ విధంగా బ్యాచ్లు బ్యాచ్లు చేస్తారనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మామూలుగా కింద ఇందాక మనం చూసిన వీడియోలో అదే వీళ్ళ పక్క షెడ్లో అన్ని గొర్రెలు కిందే పడుకున్నాయి అనమాట. సో అలా పడుకోవడం వల్ల ఏమవుతుంది అంటే అవి అక్కడే పడుకొని అక్కడే పాసు పోసి అక్కడ ఏమైనా రోగాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సో ఈ విధంగా కేజ్ సిస్టంలో పెంచడం వల్ల వాటి యొక్క మూత్రం అనేది కిందికి పడిపోతుంది, పెంట కూడా కిందికి పడిపోతుంది. కాబట్టి సో వీటికి చూడండి కింద అంతా కూడా ఈ విధంగా కింద పడిపోవడం వల్ల ఏమవుతుంది అంటే వాటికి రోగాలు అనేది తగ్గుతాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఈ విధంగా పెంచడం స్టార్ట్ చేస్తామో వీటిని బయటికి వదలే ప్రసక్తి లేదనమాట. ఎందుకంటే బయటకు వదిలినట్టయితే ఎప్పుడైతే తొలకరి వర్షాలు పడతాయో అక్కడ పడినట్టు మొలకెత్తినటువంటి గడ్డి తిని నీళ్లు తాగి ఈ విధంగా రోగాలు అనేది వస్తాయి. కాబట్టి వాటిని బయటకు వదలుకోకుండా లోపల పెంచుకోవాలి, మంచి లాభాలు ఉంటాయి. ఓకే.